Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం డీబీటీ విధానంలో దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ కలిగినటువంటి వాళ్లకు సంబంధించి రెండు విడతల డబ్బులు, సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మూడో విడతకు సంబంధించిన అమౌంట్ విడుదల చేసేందుకు సిద్ధమైంది ఏపీ ప్రభుత్వం. అయితే మీరు మూడవ విడత గ్యాస్ సిలిండర్కి ఉచితంగా పొందబోతున్నారు. మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయరు, మీకు డైరెక్ట్గా గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు చెల్లిస్తాము అని చెబుతున్నారు. సో ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అలాగే పేమెంట్ పడని వారికి సంబంధించి అంటే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ డబ్బులు ఎవరికైతే పడలేదో వారి గురించి ఏదైనా అప్డేట్ ఉందా, అలాగే గ్యాస్ కనెక్షన్స్కి సంబంధించిన వివరాలు కొత్త కనెక్షన్స్ తీసుకునే వాళ్ళ కోసం తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ మీకు తెలియజేస్తూ ఉంటాను. దీపం 2 పథకం ద్వారా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్స్ కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్స్ని ఇస్తాము అని చెప్పారు. ఇప్పటి వరకు మనకు 2 విడతల గ్యాస్ సిలిండర్స్ని ఉచితంగా పంపిణీ చేశారు. ఇప్పుడు మూడో విడతకి సంబంధించిన గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు ఎలా ఇచ్చారంటే 1, 2 అంటే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ సిలిండర్స్కి మనం ముందుగానే అమౌంట్ అనేది పే చేసేవాళ్ళం. మనం గ్యాస్ ఏజెన్సీకి 950 రూపాయలు అలా చెల్లించినట్లయితే సబ్సిడీ అమౌంట్ డీబీటీ పద్ధతిలో బెనిఫిషియరీ యొక్క అకౌంట్కి జమ అవుతూ వచ్చేది. అప్పుడు దగ్గర దగ్గరగా 830 రూపాయల నుంచి 880 రూపాయల వరకు జమ కావడం జరిగేది. సో ఫస్ట్ ఫేజ్ అమౌంట్కి సెకండ్ ఫేజ్ అమౌంట్కి కొంచెం తేడా అయితే ఉంటుంది. ఒక 50 రూపాయల వరకు డిఫరెన్స్ వచ్చి ఉంటుంది. ఎందుకు అంటే కనుక సిలిండర్ ధరలు అనేది పెరగడం కారణంగా అయితే ఆ డిఫరెన్స్ అనేది ఉండవచ్చు. ఇక్కడ పేమెంట్స్ అయితే చాలామందికి అంటే ఒక 60% జనాభాకి గ్యాస్ బుక్ చేసుకున్న మనీ పడలేదు. వివిధ రకాల కారణాల వల్ల అయితే మనకు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ డబ్బులు పడలేదు. అదేవిధంగా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా రావడం జరిగింది. సో ఇవన్నీ గుర్తించినటువంటి ప్రభుత్వం ఈసారి మాత్రం ఒక శుభవార్త ప్రకటించింది. ఇక మీదట మీరు గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే మీ ఖాతాలకు డబ్బులు పడతాయా లేదా అని వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా మనకు గ్యాస్ అనేది ఫ్రీగా డోర్ డెలివరీ చేస్తారు. అయితే ఏపీ ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని ప్రారంభించబోతుంది. ఎప్పుడు అంటే ఈ నెలలోనే పైలట్ ప్రాజెక్టు కింద 2 జిల్లాలలో ప్రారంభించబోతుంది. ఒకటి గుంటూరు జిల్లా, 2 ప్రకాశం జిల్లా. అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు కనుక సక్సెస్ అయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ని ఫ్రీగా డోర్ డెలివరీ ద్వారా మీరు పొందవచ్చు. సో ఇకపోతే first phase second phase amount పడలేదు మాకు, ఏమన్నా అప్డేట్ ఉందా అంటే ప్రస్తుతానికి ఎలాంటి అప్డేట్ లేదండి. థర్డ్ ఫేజ్ గ్యాస్ అయితే సిలిండర్ని సబ్సిడీ మనకు ఇంకా అమలు చేయలేదు. ముందుగా ఈ రెండు జిల్లాలకు పైలట్ ప్రాజెక్ట్ కింద అమలు చేసి ఆ తర్వాత మిగిలినటువంటి జిల్లాలకు కూడా ఈ యొక్క gas cylinder అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మన యొక్క ఏపీ సీఎం అలాగే ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. ఇక మీదట ఖచ్చితంగా అయితే సిలిండర్ తీసుకోబోతున్నారు కాబట్టి ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ డబ్బులు మీ ఖాతాల్లో జమ కాకపోయినా కూడా మీకు థర్డ్ ఫేజ్ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకు అంటే gas cylinder అమౌంట్ మీరు పే చేయాల్సిన అవసరం లేదు, సబ్సిడీ అమౌంట్ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అయితే ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్కి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉందా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. సో ఫ్రీ గ్యాస్ ఈ యొక్క ఉచిత సిలిండర్ని పొందాలి అంటే అప్లికేషన్ ఏమైనా పెట్టుకోవాలా? అప్లికేషన్ ఎలాంటి అవసరం లేదండి. ప్రస్తుతానికి మనకు ఏదైతే మనం గ్యాస్ కనెక్షన్ యూజ్ చేస్తున్నామో, ఏదైతే మనకు గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి కనెక్షన్ ఉందో దాని ద్వారా మీరు బుక్ చేసుకొని ఉచితంగా గ్యాస్ సిలిండర్ని ఫ్రీగా పొందవచ్చు. అసలు మాకు గ్యాస్ కనెక్షనే లేదు, ఎలా కనెక్షన్ తీసుకోవాలి, ఏం డాక్యుమెంట్స్ కావాలి అంటే బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకము లేదా మీ యొక్క చెక్ బుక్ ఏదైతే ఉంటుందో ఆ చెక్ బుక్ ఇవ్వాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాలి మరియు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే అడ్రస్ ప్రూఫ్ కోసం మీరు మీ యొక్క టెలిఫోన్ బిల్లు కానివ్వండి, రెంటల్ అగ్రిమెంట్ కానివ్వండి ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మీ యొక్క ఆధార్ కానీ ఇచ్చినట్లయితే మీకు ఆధార్ అడ్రస్ అయితే క్లారిటీ ఉంటుంది. సో మనం ఫస్ట్ ఏ గ్యాస్లో మనం అయితే ఏ ఏజెన్సీలో మనం గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నామో ఆ ఏజెన్సీకి వెళ్ళాలి. ఎగ్జాంపుల్ HP Hindustan మీరు తీసుకోవాలి అనుకోండి, అయితే మీరు హిందుస్థాన్ పెట్రోలియం ఏజెన్సీకి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. అప్లికేషన్ మీరు ఫిలప్ చేయాలి. ఆ డాక్యుమెంట్స్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏ డాక్యుమెంట్స్ ఇందాక చెప్పాను కదా, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సబ్మిట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ మనకు కాల్ చేస్తారు. అప్పుడు మనం వచ్చి మళ్ళీ డీటెయిల్స్ మరి అడ్రస్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని మీరు సిగ్నేచర్ చేసిన తర్వాత మీకు గ్యాస్ పాస్ పుస్తకం అనేది ఇస్తారు. అప్పుడు మనం నెక్స్ట్ డే నుంచే గ్యాస్ అనేది బుక్ చేసుకొని తీసుకోవచ్చు. సో ఇది ఆఫ్లైన్ ప్రాసెస్ అండి, త్వరగా అయిపోతుంది. ఆన్లైన్ ప్రాసెస్ అనుకోండి మనకు కొంచెం సమయం అయితే పడుతుంది. దాదాపుగా మనకు ఆఫ్లైన్ ప్రాసెస్ అయితే ఒక 2 డేస్ 3 డేస్లో అయిపోతుంది. అదే ఆన్లైన్ ప్రాసెస్ అనుకోండి, మ్యాక్సిమం మనకు ఒక 2 వీక్స్ పట్టే అవకాశం అయితే ఉంది. సో మనకు ఎవరైనా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి డైరెక్ట్గా ఆఫ్లైన్ ద్వారా కనెక్షన్ తీసుకోవాలి అనుకున్నట్లయితే ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వెళ్ళినట్లయితే మీకు 2 డేస్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. మీరు ఈజీగా గ్యాస్ అనేది తీసుకోవచ్చు, రికవరీ కూడా చేసుకోవచ్చు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మూడో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మనం డబ్బులు కట్టకుండానే మనకు గ్యాస్ ఏజెన్సీకే మన యొక్క ప్రభుత్వం వారు అప్పగించేశారు. కాబట్టి మీరు అది ఓపెన్ అంటే మూడో విడత డబ్బులు పడుతున్నాయి ఇస్తున్నారు అన్నప్పుడు మీరు ఏ రోజైతే బుక్ చేసుకుంటారో ఆ బుక్ చేసిన తర్వాత మీకు ఫ్రీ గ్యాస్ అనేది డోర్ డెలివరీ చేస్తారు. మీ దగ్గర డబ్బులు తీసుకోరు, మీరు ముందుగా వారికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరము లేదు. డైరెక్ట్గానే గ్యాస్ ఏజెన్సీలతో కొలాబరేట్ అయ్యారు కాబట్టి ఏపీ ప్రభుత్వం వారు వారే బ్యాంకులకు చెల్లించేస్తారు. సో మీరు ఉచితంగా గ్యాస్ అయితే డోర్ డెలివరీ ద్వారా తీసుకోవచ్చు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.